Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజు నేను బేగంపేటలోని రసూల్పురా మెట్రో స్టేషన్ దగ్గరలో ఉన్న స్వామినారాయణ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇది మెట్రో స్టేషన్కి 800 మీటర్స్ దూరంలో ఉంది. బై వాక్ వెళ్తే 10 మినిట్స్లో వెళ్ళిపోతాము. ఇది అసలు అక్కడికి వెళ్ళే వరకు తెలియదు, అక్కడ అంత పెద్ద టెంపుల్ ఉందా అని అర్థం కాదు. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంది, విశాలంగా ఉంది. చూస్తున్నారు కదా. అక్కడికి వెళ్ళగానే బయట ఒక బ్యానర్ అయితే కనిపించింది, అన్నకూటోత్సవం అని చెప్పేసి. అక్కడ స్వామీజీ దాని గురించి అంతా నాకు వివరించారు. అక్టోబర్ 22న ఇది అన్నకూటోత్సవం, 1008 వెరైటీస్తో స్వామికి నివేదన చేస్తారంట. దాన్ని అన్నకూటోత్సవం అని పిలుస్తారు. అది దానికైతే ఇన్విటేషన్ ఇచ్చారు. అది వచ్చేసి ఓపెన్ టు ఆల్, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అక్టోబర్ 22 11:30 వరకు అక్కడ ఉండాలి. ఇక్కడ లెఫ్ట్కి వచ్చేసి మనకు షూ ర్యాక్ ప్లస్ మనం లగేజ్ స్టోరేజ్కి అయితే ప్లేస్ ఉంది. ఇక్కడ స్వామి పాదాలండి, నారాయణ స్వామి పాదాలు చూస్తున్నారు కదా, మొత్తం పాలరాతి కట్టడము. ఇదంతా మెటీరియల్ కూడా గుజరాత్, రాజస్థాన్ నుంచి తెప్పించి కట్టించారట. ఈ టెంపుల్ వచ్చేసి 2004లో ఓపెనింగ్ అయిందండి. ఇది ఢిల్లీ అక్షర్ధామ్ బ్రాంచ్ కింద వస్తుంది. ఢిల్లీలో ఏవైతే ప్రోగ్రామ్స్ చేస్తారో, ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేస్తారో అవన్నీ ప్రోగ్రామ్స్ కూడా ఈ బ్రాంచ్లో ప్రతి ఒక్కటి కూడా సెలబ్రేట్ చేస్తారు. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుందండి. అక్కడ లోపలికి వెళ్ళగానే ప్రతి ఒక్కరు తిలకం పెట్టుకోవడానికైతే ఉంచారు. స్వామినారాయణ తన 11 ఇయర్స్లో ఉన్నప్పుడు ఇల్లు వదిలి కళ్యాణి యాత్ర కోసం వెళ్ళారంట. తను అది 7 years 1 month 11 days అయితే పర్యటించారు. తను అప్పుడు బద్రీనాథ్, కేదార్నాథ్, తిరుపతి ఇలా చాలా ప్రదేశాలు వెళ్ళారంట. తను ఎక్కడెక్కడైతే వెళ్ళారో అక్కడక్కడ ఈ స్వామినారాయణ మందిర్ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికైతే 5000 స్వామినారాయణ టెంపుల్స్ అయితే నిర్మించారు. అందులో ముఖ్యంగా మనకు ఢిల్లీ అక్షర్ధామ్ ఒకటి, మళ్ళీ అహ్మదాబాద్లో ఉన్న అక్షర్ధామ్ అయితే చాలా ఫేమస్. మనం లోపలికి వెళ్ళగానే బంగారు వర్ణంలో నీలకంఠ వర్ణ స్వామీజీ అయితే ఉంటారు. ఇది స్వామీజీ యొక్క యవ్వన రూపం అని చెప్తారు. దీనికి అభిషేకం చేయడం అయితే చాలా ప్రాధాన్యత కూడుకొని ఉంటుంది. ఇక్కడ రాధాకృష్ణులు, సీతారాములు, మళ్ళీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి, శివపార్వతులు, గణపతి మూర్తులు అయితే ఉన్నాయి.
మళ్ళీ టెంపుల్లో పైన చుట్టూ కూడా అన్ని రకాల దేవతా మూర్తుల యొక్క విగ్రహాలు అయితే చెక్కబడి ఉన్నాయి. మళ్ళీ చుట్టూ కూడా గుజరాతీ లాంగ్వేజ్లో కొటేషన్స్ అయితే రాసి ఉన్నాయండి. నాకైతే అవి అర్థం అవ్వలేదు. ఇక్కడ రోజు మార్నింగ్ 7 మళ్ళీ ఈవినింగ్ 7కి అయితే హారతి అయితే ఉంటుంది. ఇక్కడ నీలకంఠ వర్ణ స్వామీజీకి ఇప్పుడు నేను అభిషేకం చేశాను చూడండి. ఆ స్వామికి అయితే హారతి కంటే ముందు కనుక వెళ్తే ఆ టైంలో ఫ్రీగా అభిషేకం చేపిస్తారు. ఫస్ట్ జెంట్స్కి, తర్వాత లేడీస్ తోటి చేపిస్తారు. హారతి తర్వాత వెళ్తే మాత్రం 100 రూపీస్ టికెట్ ఉంటుంది. టికెట్ పైన 4 మెంబర్స్ పార్టిసిపేట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, కొటేషన్స్ కనిపిస్తున్నాయి కదా. మీకు కనుక అర్థమవుతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి మధ్యలో ఉన్నది స్వామినారాయణులు, మళ్ళీ పక్కన ఉన్నది గుణాతీతానంద స్వామి, స్వామి యొక్క శిష్యులు అన్నమాట. మళ్ళీ లెఫ్ట్లో వచ్చేసి ఘనశ్యాము, రైట్లో వచ్చేసి హరికృష్ణ. ఇవి ఏంటి అంటే స్వామి యొక్క చిన్నప్పటి స్వరూపాలు, నామాలు. ఇక్కడ స్వామికి మధ్యాహ్నం వేళ మహానివేదన అయితే జరిగింది. స్వామికి తాళి తీసుకొచ్చారు. అందులో 4 రకాల కూరగాయలు, రైసు, పూరి, స్వీటు, మళ్ళీ బనానా, ఇవన్నీ కూడా స్వామికి నివేదన చేశారు. అవి ఎలా నీళ్లు కూడా తాగిస్తున్నారు, చూస్తున్నారు కదా. మళ్ళీ స్వామికి పెదవులు తుడిచి మళ్ళీ చేతులు కూడా కడిగి చాలా బాగా శుభ్ర చేశారు. నాకైతే అది బాగా నచ్చింది. చూడండి ఎలా తాగిస్తున్నారు నీళ్ళు. మళ్ళీ ప్రతి సండే కూడా ఈవినింగ్ 5:30 to 7:30 వరకు అయితే సభ ఉంటుంది. ఆ సభలో ఏంటి అంటే ప్రవచనాలు ఉంటాయి, వీడియోస్, మళ్ళీ గేమ్స్ కూడా ఉంటాయి. 7:30 తర్వాత మహాప్రసాదం ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్కరు కూడా డిన్నర్ చేయొచ్చు. ఎవ్రీ సండే ఉంటుంది ఇది. మళ్ళీ వీళ్ళ స్వామినారాయణ టెంపుల్ నుంచి ఏంటి అంటే సోషల్ సర్వీసెస్ కూడా చాలా బాగుంటాయండి. హెల్త్ కేర్, మళ్ళీ తర్వాత యూత్కి మోటివేషన్ స్పీచెస్, మళ్ళీ తర్వాత మనకు విపత్తులు ఏమైనా జరిగినప్పుడు, ఇప్పుడు వరదలు వచ్చినా కానీ, ఇప్పుడు ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు కానీ వాళ్ళ సర్వీస్ అయితే చాలా బాగా చేస్తారండి. ఫుడ్, క్లాత్స్, మళ్ళీ హాస్పిటల్, ఇలాంటి సర్వీసెస్ అయితే బాగా చేస్తారు. మళ్ళీ మనకు బయటకు రాగానే లెఫ్ట్లో లిఫ్ట్ ఉంటుంది. ఏజ్డ్ వాళ్ళకి మెట్లు ఎక్కడం ఇబ్బంది కదా, లిఫ్ట్ అరేంజ్మెంట్ అయితే ఉంది.
మళ్ళీ స్టెప్స్ దిగిన తర్వాత మనకు వచ్చేటప్పుడు రైట్ సైడ్లో చిల్డ్రన్కి గేమ్స్ ఆడడానికైతే ఉంది. మళ్ళీ రైట్ సైడ్లో చిన్న లాన్ అయితే ఉంది. ఈ టెంపుల్ మీరు కూడా విజిట్ చేయండి తప్పకుండా. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినైతే subscribe, like and share. Thank you.